కందుకూరు పట్టణ పోలీస్ స్టేషన్లో పోలీస్ అమరవీరుల వారోత్సవాల సందర్భంగా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు హాజరయ్యారు. ముందుగా అమరవీరుల వారోత్సవాల సందర్భంగా ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని కందుకూరు సబ్ డివిజనల్ అధికారి బాలసుబ్రహ్మణ్యంతో కలిసి ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే అమరవీరుల చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజలు ప్రశాంతంగా జీవిస్తున్నారంటే అది పోలీసుల త్యాగాల వల్లే సాధ్యమవుతుందని, విధి నిర్వహణలో ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ప్రజల భద్రత కోసం కష్టపడే ప్రతి పోలీస్ సిబ్బంది సమాజానికి ఆదర్శమని పేర్కొన్నారు. ప్రజల రక్షణ కోసం తమ ప్రాణాలను అర్పించిన పోలీసుల త్యాగం చిరస్మరణీయం. అమరవీరుల కుటుంబాలకు ఎల్లప్పుడూ అండగా ఉండడం మనందరి బాధ్యత అని తెలిపారు.
బ్లడ్ తీయడం బిగిన్ చేయండి. అంటే అక్కడ అయిపోయిన లోపల ఇక్కడ ఖర్చు పెట్టేయండి.
లోకి.
అయినా పర్లేదు.
ఈ మా ఈ కార్యక్రమానికి విచ్చేసి అందుకు మా కందుకూరు సబ్ డివిజన్ పోలీస్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.
కందుకూరు సిఐ గారికి, మన అన్ని మండలాల నుంచి చేసినటువంటి ఎస్ఐలకు, సబ్ ఇన్స్పెక్టర్లు అందరికీ కూడా ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే పత్రికా సోదరులకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ పోలీసుల సంస్మరణ సభ అనేది వాళ్ళు సమాజంలో ఈరోజు మనందరం కూడా ఒక మంచి సమాజంలో ఉన్నామంటే వాళ్ళ సేవలు నిద్రలేస్తే ఎక్కడా కూడా అన్రెస్ట్ లేకుండా, అశాంతి లేకుండా శాంతి మార్గంలో నడిపించి ప్రజల్ని మనందరం కూడా ఎవరి పని వాళ్ళు శుభ్రంగా పనిచేసుకున్నామంటే దానిలో వాళ్ళు కీలక పాత్ర అని చెప్పి మనందరం కూడా గుర్తించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు వాళ్ళకి ఫ్యామిలీస్ ఉంటాయి. ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగితే నైట్ టైం కూడా వాళ్ళు రోడ్ల మీదే ఉండి దాన్ని మొత్తం మళ్ళీ జనజీవన స్రవంతి నార్మల్గా జరిగే వరకు అక్కడే ఉండి వాళ్ళ కర్తవ్యం నిర్వహిస్తూ ఉన్నారంటే వాళ్ళని ఎప్పుడు కూడా ఈ అమరవీరుల్ని మనం ప్రతి సందర్భంలో గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నిన్న ముండా తుఫాన్లో కూడా పోలీస్ సోదరులు అందరూ కూడా నైట్ డే అండ్ నైట్ కంప్లీట్గా రోడ్ల మీద ఉండి ఎక్కడా కూడా ఈ విపత్తు టైంలో ఇళ్లలో లేకుండా మన కోసం, మనందరి కోసం, మన శ్రేయస్సు కోసం వాళ్ళు ఏ విధంగా కష్టపడ్డారు. ప్రతి సందర్భంలో కూడా ఏదైనా విపత్తు జరిగినప్పుడు వాళ్ళు ఫస్ట్ ప్రయారిటీ లిస్టులో వాళ్ళే ఉంటారని చెప్పి వాళ్ళని ఎప్పుడు కూడా వాళ్ళ సేవను మనం గుర్తించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ, ఈరోజు మనం ఈ కంప్లీట్గా ఈ టెన్ డేస్లో డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీ చేస్తూ ఉంటారు. తప్పకుండా ఈరోజు రక్తదానం అనేది అది దానాలన్నింటిలో వల్ల మహాదానం అనుకోటి అటువంటి ఈ కార్యక్రమానికి చేసినటువంటి బ్లడ్ డొనేషన్ ఇవ్వడానికి వచ్చిన సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మనందరం కూడా ఇటువంటి కార్యక్రమంలో పాల్పంచుకోవడం కూడా.